జూ.ఎన్టీఆర్ కెరీర్ మొదట్లో ఎన్ని ఇబ్బందులకు గురయ్యాడో, ఎన్ని అవమానాలకు గురయ్యాడో మనందరికీ తెలిసిందే. అయితే ఆయన మొదటి సినిమా నిన్ను చూడాలని, అది రామోజీరావు గారి బ్యానర్లో వచ్చింది. అయితే ఆయన ఇప్పుడు మన మధ్య లేకపోయినా ఆయన చల్లని ఆశీస్సులు నా మీద ఉంటాయి, మనందరి మీద ఉంటాయి అంటూ జూ.ఎన్టీఆర్ అయితే నిన్న వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనైతే భావోద్వేగానికి గురయ్యాడు. ఆ సమయంలో ఇంకా నా సినిమా ఒక్కటైనా విడుదల కాలేదు. నా అద్దె కార్యాలయం చిన్న ఆఫీస్ ఉండేది. ఆ ఆఫీస్ నుంచి నేను బయటకు వస్తున్నప్పుడు ఒక అతను పరిచయం అయ్యాడు. అతను ముజీబ్ అహ్మద్. ఎవరండి మీరు అని నేను అడిగితే నేను మీ అభిమాని అన్నాడు. అభిమాని, నా సినిమా ఇంకొకటి కూడా రిలీజ్ అవ్వలేదు కదా, నా అభిమాని ఏంటి అని నేను ఆశ్చర్యంగా అడిగితే, ఇక నుంచి మీతోటే ఉంటాను, మీరు నందమూరి బిడ్డ, నేను మీ అభిమాని అంతే అన్నాడు. ఆ రోజు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా నా అభిమానిగా ఉన్నాడు. ఇలాంటి అభిమానులు నాకు కోట్ల మంది ఉన్నారు. నా మొదటి అభిమాని ముజీబ్ అహ్మద్ అంటూ ఎన్టీఆర్ అయితే నిన్న వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ అభిమాని ఆనందానికి అంతు లేకుండా పోయింది. ఆయన ఆదోని పట్టణానికి చెందినటువంటి అహ్మద్ ముజీబ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ అభిమాన సంఘానికి కన్వీనర్గా ఉన్నాడు.